Adireddy Apparao గారు, ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు ఇద్దరిలో ఉండే క్వాలిటీస్ ఏంటి, లేదా ఇద్దరిలో మీరు ఎవరిని ఏ రకంగా ఇష్టపడతారు?
ఆదిరెడ్డి అప్పారావు గారు ఏదన్నా ఇచ్చిన మాటగా అది ఎంత కష్టం వచ్చినా సరే నిలబడతారు. అలాగే ఆదిరెడ్డి వాసు గారు ఏదన్నా కష్టం వచ్చిందంటే అది కార్యకర్త లేకపోతే మామూలు అని చూడరు. ముందు కార్యకర్త, అప్పారావు గారు కార్యకర్త అని చూస్తారు. వాసు గారి దగ్గర అయితే ఇదే ఉండదు. అటేపు వచ్చినోడి దగ్గర కష్టమే చూస్తాడు. ఆ కష్టం చూసి ఏదన్నా ఉంటే ముందు ఆయన ఎమ్మెల్యేగా చేయవలసిన సాయం కాకుండా సొంతంగా భవానీ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా కూడా ఎంతోమందికి పిల్లలకి ఈరోజు ఫీజులు కడుతున్నారంటే ఎమ్మెల్యే అయిన తర్వాత కూడా డబ్బులు ఖర్చు పెట్టే వెయ్యికి ఎమ్మెల్యే ఉన్నారంటే అది మా ఆదిరెడ్డి వాసు గారు. ప్రతి దుక్కున కూడా ఈ రోజు కూడా మేము ఎంతోమంది పొద్దున్నే మాటలు వెళ్తుంటాం. ఈ రోజు కూడా ఫీజులు లేవా, సరే రేపు నేను పంపిస్తానమ్మా అని చెప్పి కొన్ని కొన్ని ఆరోగ్యశ్రీలో అవ్వకపోతే వైద్యం దాన్ని సీఎం రిలీఫ్ ఫండ్లో మేము చేయిస్తాం. సీఎం రిలీఫ్ ఫండ్కి కూడా డబ్బులు పెట్టడానికి ముందు వైద్యం చేయించుకోవడం డబ్బులు లేకపోతే ఆదిరెడ్డి వాసు గారు తక్షణమే ఆ డాక్టర్తో మాట్లాడి ఏమన్నా అవసరం ఉంటే మేము చేస్తాం, ముందు అర్జెంట్గా ట్రీట్మెంట్ చేయండి అని చెప్పినవి ఎన్నో ఉన్నాయి. నిజంగా వాసు గారు నిజంగా ఆ విషయంలో హ్యాట్సప్. ఎందుకంటే కష్టాన్ని తెలుసుకుని చేసేసే వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే మా ఆదిరెడ్డి వాసు గారు.
సార్, ఇప్పుడు వీళ్ళెవరు కూడా ఇప్పుడు నేను చెప్పిన పేర్లు ఏం కాకుండా మీరు బాగా దేశంలో కావచ్చు రాష్ట్రంలో కానీ బాగా ఇష్టపడే వ్యక్తి ఎవరు రాజకీయంగా?
రాజకీయంగా నేను ఇష్టపడే వ్యక్తి చంద్రబాబు నాయుడు గారండి. ఎందుకంటే ఎవరో ఎంతో కొంత ఏదో టైంలో ఫ్యామిలీకి కేటాయిస్తారు, కానీ ఆయన ఏంటంటే 24 గంటల్లో 18 గంటలు 20 గంటలు జనాల కోసమే కష్టపడే నాయకుడు ఎక్కడ కూడా మనం చూడం. అలాంటి నాయకుడు నిజంగా మన ఆంధ్రప్రదేశ్లో ఉండడం కేవలం ఆంధ్రప్రదేశ్ ప్రజలు చేసుకున్న అదృష్టం. ఎందుకంటే ఈ 5 సంవత్సరాల్లో పోలవరం ప్రాజెక్టు మీరు చూశారు, ఎంత దుర్మార్గంగా కనీసం ఒక ఇటుక కూడా పెట్టలేదు. అలాగే అమరావతిని డెవలప్ చేయడానికి ఆయన ముఖం చూసి ఆయన మాట కట్టుబడి రైతులందరూ కూడా భూములు ఇచ్చారు. దాన్ని కూడా మరీ దుర్మార్గంగా అమరావతిని ఆఫ్ చేద్దామని చూశాడు. అయినా సరే ఆయన ఎక్కడా కూడా ఇది చెందకుండా ఎంప్లాయీస్ని అందరినీ కూడా 2014 అధికారంలో రాగానే అందరినీ బతిమాలు తీసుకొచ్చి శనివారం శుక్రవారం సాయంత్రాలకే హైదరాబాద్ వెళ్ళిపోవడానికి మళ్ళీ ట్రైన్లు ఏర్పాటు చేసి అలాగ చేసింటే అమరావతిని ఒక్కసారి ఆలోచించకుండా ఓటేసినందుకు అతనికి ఈరోజు మన పిల్లలకి భవిష్యత్తు లేకుండా చేసాడు. అయినా సరే మళ్ళా మొదటి నుంచి మొదలెట్టి ఈరోజు అమరావతి అలాగే మన పోలవరం ప్రాజెక్టు రెండు కూడా జోడెద్దుల్లా నడిపి పరిగెట్టిస్తూ ఎప్పటి నుంచో మన కళ రైల్వే జోన్ దాన్ని నిజంగా సాధించి రేపు రాబోయే తరానికి 2047లో అన్ని రాష్ట్రాల్లో కన్నా మన ఆంధ్రప్రదేశ్ నెంబర్ 1. ఈ 5 సంవత్సరాలు పూర్తయ్యేటప్పటికే మన దావోస్ పర్యటన మీరు చూశారు, చాలా విజయవంతం అయింది. ఖచ్చితంగా రేపు రాబోయే రోజుల్లో మనం పిల్లలు అమెరికాలో ఉన్నారు లేకపోతే ఆస్ట్రేలియాలో ఉన్నారని చెప్పుకోరు. అమరావతిలో ఉన్నారు మా అబ్బాయిలు, అమరావతిలో జాబ్ చేస్తున్నారు, వైజాగ్లో జాబ్ చేస్తున్నారు అని గొప్పగా చెప్పుకునే రోజులు ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు కల్పిస్తారు.
మీరు ఫైనల్గా ఈ కార్యక్రమం ద్వారా ప్రజలకు కావచ్చు, శెట్టిబలిజ జాతికి కావచ్చు చెప్పేది ఏంటి?
నేను ఎవరికి అంత చెప్పేంత వాడిని కాదండి, కానీ మీరు అడిగారు కాబట్టి చెప్తున్నా. నేనైతే కష్టపడ్డాను, కష్టపడినందుకు నాకు చైర్మన్ వచ్చింది. దానికి మా ఆదిరెడ్డి వాసు గారి సంకల్పం, వెనకాతల రెడ్డి సుబ్రహ్మణ్యం గారి, పితాని గారి ఆశీస్సులు ఉండడంతో నాకు ఈరోజు కార్పొరేషన్ చైర్మన్గా నేను ఎదగలిగాను. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీలో కష్టపడిన ప్రతి కార్యకర్తకే మంచి అవకాశాలు ఉంటాయి. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు అందరిని గుర్తిస్తారు. ముఖ్యంగా మా ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు గారు నన్ను ఈ రకంగా ఫస్ట్ స్థానంలోనే నన్ను గుర్తించి నాకు ఫస్ట్ విడతలోనే నాకు ఈ కార్పొరేషన్ చైర్మన్ రావడానికి ఎంతో కష్టపడి ఆయన తోడ్పాటును అందించినందుకు ఆయన ప్రత్యేక ధన్యవాదాలు.
Thank you very much. ఇది కుడుపూడి సత్యబాబు గారి అభిప్రాయాలు అనేక రకాల అన్నీ కూడా చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఆర్థికంగా ఈ జాతిని సమున్నత స్థాయికి చేర్చడం, దీంతోపాటు రావాల్సిన లబ్ధిని చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ముందే వాళ్లే ఇస్తామని చెప్పి ముందుకు వచ్చారు. ఆ తర్వాత తనకి ఆదిరెడ్డి అప్పారావు గారు కానీ, ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు, పితాని సత్యనారాయణ గారు, రెడ్డి సుబ్రహ్మణ్యం గారు వీళ్ళందరి సహకారంతో ఈ స్థాయికి వచ్చానని చెప్పి ఆయన రాష్ట్ర స్థాయిలో అత్యున్నత పదవిలోకి వెళ్ళినప్పటికీ కూడా నిగర్వంగా చెప్తున్నారు. ఇదే రీతిలో ఆయన పదవి వచ్చిన దగ్గర నుంచి ఇప్పుడు దాకా కూడా ఎక్కడా కూడా అందరితో కలిసి మెలిసే ఉంటున్నారు తప్ప ఆర్భాటాలకు పోవటం లేదు. సామాన్య వ్యక్తిగానే ఆయన నడవడిక అందరికీ ఆదర్శం చెప్పాలి. ముఖ్యంగా కార్యకర్తలకి, నాయకులకి అందరికీ ఎల్లవేళ అందుబాటులో ఉంటూ ఏదైనా సమస్య వస్తే ఉన్నతాధికారుల దృష్టికి, ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకువెళ్ళి వాటి పరిష్కారానికి తన వంతుగా కృషి చేస్తూ రాజమండ్రిలో తనదైన ముద్ర వేసుకుంటున్న కుడుపూడి సత్యబాబు గారికి భవిష్యత్తులో కూడా మరిన్ని ఉన్నతమైన అవకాశాలు రావాలని కోరుకుంటూ ఇది East news కోసం Ramanarayana. Thank you very much Satyababu గారు.
Thank you sir.